శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, బుధవారం, ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, అష్టమి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు, ఆరుద్ర నక్షత్రం రాత్రి పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, వర్జం ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ఆరు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గణపతి పూజ జరిపించండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. జిల్లేడు గణపతిని ప్రతిరోజు పూజించండి. swathiherbals శ్రీశైలం వారి అష్టమూలికా తైలము నిత్య దీపారాధన నూనె. ఈ నూనెలో ఎనిమిది రకాల మూలికలు కలపబడ్డాయి. వంటల్లోకి ఇది ఉపయోగించుకోకూడదు, గమనించగలరు. మేషరాశి. చేపట్టిన కార్యక్రమాలు నిదానంగా సాగుతాయి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వృషభ రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. మిథున రాశి. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. బాకీలు వసూలవుతాయి. పనులలో విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. రుణబాధలు తొలగుతాయి. సింహరాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. అనుకోని అతిథుల కలయిక, ఆహ్వానాలు కలిసొస్తాయి. కన్యారాశి. ఉద్యోగాలలో మంచి మార్పులు ఉంటాయి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. తులారాశి. వివాహ ఉద్యోగ ప్రయత్నాలలో పురోగతి సాధిస్తారు. ఆర్థిక లాభాలు అందుకుంటారు. వృశ్చిక రాశి. దూర ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. సోదరులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ధనుస్సు రాశి. వృత్తి వ్యాపారాలలో ముందంజలో ఉంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. మకర రాశి. కొత్త పెట్టుబడులకు అనుకూలమైన కాలం. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి.
కుంభరాశి మిత్రుల సహకారంతో నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. మీనరాశి దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారమై ఊరట చెందుతారు. నూతన వస్తువులు, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు.